హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఏంటండి టమాటోస్ అని చూస్తున్నారా? ఇవి మన చెట్టుకి కాచిన టమాటోస్. లాస్ట్ టైం మన గార్డెన్ వీడియోలో మీకు టమాటోస్ చూపించాను. అవి గ్రీన్ కలర్ అంటే చాలా చిన్నగా ఉన్న టమాటోస్. ఇప్పుడు అవి పండైనాయి. సో అవన్నీ కట్ చేసి మనం నైనా tomato curry వండుకుందాం. కానీ టమాటోస్కి ఎందుకు ఇలా పగిలిపోయిందో అర్థం అవ్వట్లేదు. నేను మార్కెట్లో కూడా టమాటోస్ చూసాను. ఇప్పుడు వచ్చే టమాటోస్కి అది బ్లాక్ కలర్ డాట్ లాగా రావడం, లేకపోతే ఇలా కట్ అయ్యి టమాటోస్ రావడం జరుగుతుంది. ఎందుకు అన్నది నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ చెప్పండి, మన గార్డెనింగ్ లో యూజ్ అవుతుంది. Welcome to ShaaranyaaVlogs. Please like, share and subscribe to our channel. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్ కి యూజ్ అవుతుంది. సో ముందుగా ఐరన్ కడాయిలో నేను ఆవాలు ఉన్న జీలకర్ర వేసుకున్నాను అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్. ఫస్ట్ ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. అండ్ ఇవన్నీ కూడా త్వరగా కుక్ అవ్వడానికి అని చెప్పేసి నేను సాల్ట్ వేసాను. మనం ఏ కర్రీ అయినా సరే త్వరగా కుక్ అవ్వాలి అనుకుంటే సాల్ట్ అన్నది వేయాలండి. సాల్ట్ వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది అండ్ మనం వేసే ఏ ఇంగ్రీడియంట్ అయినా కూడా అది చక్కగా కుక్ అవుతుంది. ఐరన్ కడాయిలో the best tomato curry ఎలా చేయాలో చూసుకుందాం. చివరి వరకు వీడియోని చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ ప్లీజ్ అండి, మన ఛానల్కి అండ్ మన వీడియోస్కి ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అండ్ లైక్స్ చేయరు ప్లీజ్. సో సాల్ట్ వేసాను, పచ్చిమిర్చి చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ఆనియన్స్ వేయాలి. టమాటో కర్రీలో ఆనియన్స్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, కానీ పొడి పొడి కంటే చిన్న చిన్నగా కట్ చేసుకుంటే అది ఇంకా బాగుంటుంది. అందుకే నేను చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ని అందులో వేసాను. ఆనియన్స్ ఇలా మగ్గుతున్న టైంలో మనము అన్ని కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా పప్పులో కానీ లేదా ఇలాంటి టమాటా కూరలో కానీ, ముఖ్యంగా ఆకుకూరల్లో కానీ దంచిన వెల్లుల్లిపాయల్ని వేసామనుకోండి, ఆ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేయొచ్చు, కానీ ఇలా మనం కచ్చా పచ్చాగా దంచినాం అనుకోండి అండ్ ఆ దంచిన వెల్లుల్లిని ఆయిల్లో ఫ్రై చేస్తే ఆ ఫ్లేవర్ అన్నది కర్రీ మొత్తానికి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఇదంతా మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. సో మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి కర్రీ త్వరగానే మగ్గిపోతుంది. ఐరన్ కడాయి ఉపయోగించడం వల్ల సహజమైన ఐరన్ శరీరానికి ఆహారం రూపంలో మనకు అందుతుంది. టమాటోస్లో ఉండే లైకోఫిన్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువ సమయంలో అయిపోయే క్విక్ రెసిపీ ఇది. రైస్, రోటీ, చపాతీ, పుల్కాలో కూడా సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో లైట్గా నెయ్యి వేసుకొని తింటే దాని పక్కన ఆమ్లెట్ అంచుగా పెట్టుకుంటే ఆ టేస్ట్ అనేది ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ ఇందులో మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ కొంచెం ఎక్కువగా వేసుకొని వేసామనుకోండి, ధాబా స్టైల్ రెసిపీ వస్తుంది. Creamy texture, shining. మన ఛానల్లో ఏ వంట చేసినా కూడా ఆ వండే పదార్థాల వల్ల మన ఆరోగ్యానికి ఏ విధంగా మేలు కలుగుతుంది అన్నది డీటెయిల్ ఇన్ఫర్మేషన్, నాకు తెలిసిన కొత్త ఇన్ఫర్మేషన్, నాకు తెలియని చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చెప్తున్నాను. సో నా ఈ ఎఫర్ట్స్కి ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేయండి అండ్ కర్రీకి ఒక్క లైక్ చేయండి. అండ్ ఇప్పుడు మనకి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి మగ్గిపోయాయి కదా అండి. ఈ టైంలోనే పసుపు వేసి చక్కగా కలపాలి. పసుపు వేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది వేసిన పసుపు పచ్చివాసన పోయేదాకా ఒక టూ టు త్రీ మినిట్స్ దాన్ని టాస్ చేయాలి. లేదు అంటే కర్రీ మొత్తం చేదుగా వచ్చే ప్రమాదం ఉంది. సో ఇప్పుడు చూడండి, మనం వేసుకున్న తాలింపు ఎల్లిపాయలు అవన్నీ కూడా చక్కగా మగ్గిపోయాయి కదా. సో మన వీడియోస్ చూస్తున్న నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని చూడండి. అప్పుడే మనం చేస్తున్న ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఇప్పుడు మన చెట్టు టమాటోస్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా. సో సాధ్యమైనంత వరకు చిన్న చిన్నగా కట్ చేసామనుకోండి తొందరగా మగ్గిపోతుంది. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పాలా అని, మనకు ఐరన్ కడాయి మీద వండుతున్నాం కదా, సో ఐరన్ ఆల్రెడీ హీట్ అయి ఉంటుంది. సో హీట్ అయిన ఐరన్ మీద మనం ఇలా టమాటోస్ వేసి మగ్గించామనుకోండి అది త్వరగా మగ్గిపోతుంది. అండ్ మనం సాల్ట్ కూడా వేసాం కాబట్టి ఇంకా ఇంకా త్వరగా అది మగ్గిపోతుందండి. అండ్ ఇలా చక్కగా టమాటోస్ని కలిపేసుకోవాలి. అండ్ మగ్గడానికి ఎప్పుడు కూడా టమాటోస్ వేసినప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టద్దు. ఎందుకు అంటే టమాటోస్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది, అది కొంచెం టైం తీసుకొని లోగా కుక్ అవుతుంది. కానీ మనం ఇప్పుడు ఇది హై ఫ్లేమ్ మీద పెట్టామనుకోండి అది త్వరగా మాడిపోయే ప్రమాదం ఉంటుంది. చూడండి, టూ మినిట్స్ అయ్యిందో లేదో వెంటనే మనకి ఆ టమాటోస్ నుంచి వాటర్ అనేది రిలీజ్ అయిపోయింది. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీ సూపర్ ఉంది. చెప్పడానికి టమాటా కూర అయ్యే సింపులే కదా, అందులో ఏముంది. కానీ మన ఇంట్లో మన చేతులతో మనం ఆర్గానిక్గా మన కళ్ళ ముందు పెరిగే మన టమాటోస్ అండి. అఫ్కోర్స్ ఇంతకు మించిన లగ్జరీ ఇంకేముంటుంది. సో ఇప్పుడున్న ప్రతి ఒక్కటి కూడా ఆర్గానిక్ అంటున్నారు, బట్ అది ఎంతవరకు ఆర్గానిక్ అన్నది ఆ భగవంతుడికే తెలియాలి. ప్రతిదీ కెమికల్స్ తోటే ఉంటుంది. సో ఇది మన ఇంట్లో మన చేతులతో మనం పెట్టుకున్న టమాటా చెట్లు. అంతకుముందు చెట్లు కూడా చూపించాను, ఏకంగా ఫ్లోర్ని దాటేసింది. ఇప్పుడు నాకు ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి ఇలా టమాటాలు వస్తుంది. సో కుదిరినప్పుడు అలా వాటిని తీసేసుకుంటున్నాను, అయితే పచ్చడి చేసుకుంటున్నాను, లేదా కర్రీస్లో వాడుకుంటున్నాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. నాకున్న చెట్ల పిచ్చికి మనకున్న ఆ చిన్న మినీ గార్డెన్ సరిపోదు, కానీ ఏం చేద్దాం చెప్పండి, ప్లేస్ లేదు. అండ్ ఉన్న దాంట్లో సర్దుకుపోదాము అంటే సన్ రైజ్ సరిగ్గా రాదు. సో ప్లాంట్స్కి ఎప్పుడైనా సరే సఫిషియెంట్ మట్టి అన్నది ఉండాలి. అండ్ ఇంకొకటి సన్ రైజ్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. అవి రెండు నాకు ప్రాబ్లంగానే ఉంది. ఏదో ఉన్నంతలో ఉడతా భక్తితో కొద్ది కొద్దిగా చూడండి, మనకి ఇప్పుడు మొత్తం అంతా టమాటాస్ మగ్గిపోయింది కదా. సో ఇప్పుడు నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసాను. మనకి జ్యూసీ జ్యూసీ కావాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు, లేదు ఇంకొంచెం దగ్గరగా ఉడకాలి అని అనుకుంటే మాత్రం ఇంకొక టూ టు ఫైవ్ మినిట్స్ మనం అలా కడాయిలోనే మగ్గ పెడితే ఇంకా దగ్గరకు అవుతుంది. అండ్ ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోతుంది. అండ్ మే మనకి ఇప్పుడు మీరు ప్రీవియస్ గార్డెన్ లో చూడొచ్చు, మనకి కాటన్ చెట్టు ఉంది, అదే అండి పత్తి చెట్టు. పత్తి చెట్టులో మనకి చిన్న చిన్న పిందెలు వచ్చాయి. అవి ఎప్పుడైతే బ్లూమింగ్ స్టార్ట్ అవుతుందో ఖచ్చితంగా నేను మీకు మళ్ళీ ఒకసారి మన గార్డెన్ చూపెడతాను. అండ్ ఎప్పుడే కానీ టమాటా కర్రీస్లో కానీ, లేదా పులుపు కర్రీస్లో కానీ, చేపల పులుసులో కానీ, లైక్ పులుసు అని అంటే బెండకాయ పులుసు, చామగడ్డ పులుసు, చేపల పులుసు, ఇలా పులుసులు ఉంటాయి కదా, వాటిల్లో టేస్ట్ రావడం కంటే first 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 and most important జీలకర్ర మెంతుల పౌడర్ వేయాలి. సో ఇక్కడ నేను టమాటా కర్రీలో జీలకర్ర మెంతుల పౌడర్ వేసాను. చూడండి మొత్తం అంతా దగ్గరగా అయింది. మా ఇంట్లో ఇలా ఉంటేనే తింటారండి. జ్యూసీ జ్యూసీ టెక్స్చర్ అన్నట్టుగా ఏమీ ఉండదు. ఇలా గట్టిగా దగ్గరగా పైన ఆయిల్ అంతా తేరుకుంటూ ఉండాలి. బట్ కడాయిలో టమాటా కర్రీ చూస్తే మాత్రం సూపర్ యమ్మీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడి అన్నం వేసుకొని పక్కన ఆమ్లెట్ వేసుకొని ఇలా టమాటా కూర మొత్తం ముద్దలాగా కలుపుకొని తింటే ఆహా, ఆ రుచే వేరండి. లాస్ట్కి ఇంత మజ్జిగన్నం తింటే వవవా సూపర్! మన చెట్టు టమాటాలకి మన వీడియోకి ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు ప్లీజ్ అండి. అలా వెళ్తూ వెళ్తూ మన వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ బటన్ చెయ్యరు ప్లీజ్.